ప్రకరణము 4. మోక్షము మరియు కర్మ. అవధూతలందురే వారెటువంటి వారు?
వీరు వానప్రస్థ సన్యాసుల వలనే సర్వరాగద్వేషాలను వీడి ఇది ఊరు అడవి అనే భేదము లేక ఎవ్వరితోనూ సంబంధము పెట్టుకొనక కాలత్రయములకు అతీతులై కంటక శిలాదులకు భయపడక దండ కాషాయాంబరములతో పనిలేక ఎవరితోనూ మాట్లాడక ఆహార నిద్రలను చింతించక నిరంతరము ఆనందమునే ఆహారముగా అనుభవించుచు తమలో తాము ఏదో గొణుగుకొనుచు నవ్వుకొనుచు ఎదుట ఎంతమంది ఉండినను వారలపై దృష్టిని పెట్టక సంచరించుచుందురు. అట్టి వారలు ఇప్పటికినీ హిమాలయములందు ఎవ్వరికినీ గోచరము కాని గుహలలో ఆత్మానందమును అనుభవించుచున్నారు. ఇట్టి వారిని చూచుట కూడాను అందరికీ సాధ్యము కాదు, అదృష్టవంతులకు తప్ప. ఇప్పుడు చాలామంది మేము అవధూతలమని లోకములో తిరుగుచుందురు. నిజావధూతలు ప్రపంచమునందు జనుల మధ్య సంచరించరు. ఏమైనను దారి తప్పి వచ్చినా ఎవ్వరికీ లొంగక చిక్కక ఏమి చేసినను నిలవక వారి మార్గమున వారు వెళ్ళుచుందురు. ఇక నిజావధూతలమని తెలుపుకొను వారలు సాధకుల పాలిటి యమదూతలనే తలంచవలెను.
అటులైన ఈ దేహధర్మములు ఎంతవరకు ఉండును?
జీవాత్మను తెలుసుకున్న వరకు ఉండియే తీరవలెను.
ఆ జీవాత్మ ఎంతవరకు ఉండును?
చీలిన కాలువలు జీవనదులను చేరువరకును, జీవనదులు తమ జన్మస్థానమగు సముద్రమును చేరువరకు ఉండినట్లు జీవాత్మయను స్థిరనది గమ్యమైన పరమాత్మలో చేరువరకు ఉండవలయును.
అటులైన మోక్షమనగానేమి?
సర్వబంధముల నుండి విడుదల కావడమే మోక్షము. అనగా అనిత్య అశాశ్వతములైన అనాత్మతత్వము నుండి నిత్య సత్య నిర్మములను ఆత్మతత్వములను పొందుటయే మోక్షమందురు.
ఇట్టి స్థితి అందరకు సాధ్యమగునా?
ఎందుకు సాధ్యము కాదు? అట్టి యోగ్యత సంపాదించుకున్న వారికందరకూ సాధ్యమే. దానికి తగిన ప్రయత్నములు చేసి సాధించువారలందరికీ అది లభించుచునే ఉన్నది. రోగమున్న వారందరూ మందును భుజించుటకు అధికారులే. వీరు భుజించవచ్చును, వారు భుజించకూడదు అను తారతమ్యముండదు. కాని విలువైన మందులను తీసుకును శక్తి అందరికీ ఉండదు కదా. అట్లే శక్తి కలిగిన వారు ఎవ్వరైనను భగవదనుగ్రహమును ఔషధమును సేవించి భవరోగమును నివారణ చేసుకొనవచ్చును.
ఈ సాధనలు ఎవరికి ముఖ్యావసరము?
జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకొనవలెనను వాంఛగల ప్రతివారికి కూడాను అవసరమే.
జననమునకు హేతువేమి?
కర్మ సంస్కారములే కారణము.
కర్మలెన్ని విధములు కలవు?
ఇవి మూడు విధములు కలవు. కాని మరికొంతమంది నాలుగు విధములని అందురు. దుష్కర్మ, సత్కర్మ, మిశ్రమకర్మ, నాలుగవది జ్ఞానకర్మ.
దుష్కర్మ అనగానేమి?
భగవంతుడన్నను పాపమన్నను భయములేక మంచి చెడ్డల తారతమ్యము ఇంచుకైనను తెలుసుకొనక అరిషడ్వర్గములకు వసుడై సంసార మోహ నిమగ్నుడై ఈషణత్రయములనుభవించుచు పశుప్రాయుడై వివేక వైరాగ్య విచక్షణలను మనసున స్మరించక దయా ధర్మ సత్య శాంతి ప్రేమలు లేక చేయునట్టి ఏ కర్మలైనను దుష్కర్మలే.
సత్కర్మలనగానేమి?
భగవంతుడన్నను పాపకార్యములన్నను భీతి కలవాడై సత్య ధర్మ దయ శాంతి ప్రేమలతో ఎట్టి కర్మలు చేసినను అవి సత్కర్మలగును.
ఇక మిశ్రమ కర్మలనగానేమి?
ఇవి చాలా విచిత్ర స్వరూపములు దాల్చియుండును. పరోపకార కార్యములను చేయుచు దైవభీతి పాపభీతి ఉండియు వాటికి విరుద్ధమైన దుష్కర్మలు దుర్మార్గములు దురాలోచనలు చేయుచునే ఉందురు. కొంతమంది పేరు ప్రతిష్టల కొరకు దానధర్మములు చేయుచుందురు. పరోపకారమైన సత్రములు చలివేంద్రములు ఏర్పరచుచు అచ్చట పనిచేయువారలకు కూలీ సైతము సరిగా నివ్వక బాధపెట్టుచుందురు. పేరు కొరకు ప్రాకులాడుచుందురు. ధర్మము ధర్మమని భిక్షగాండ్లకు తనకు పనికిరాని పదార్థములను చెల్లని కాసులను ఇచ్చుచుందురు. అనగా ఏ కర్మను చేసినను తన స్వార్థమును ఆశించి చేయు ఎట్టి మంచి కర్మలైనను అవి మిశ్రమ కర్మలే.
జ్ఞానకర్మ అనగానేమి?
జనన మరణాది వస్తువాహన బంధు బలగాది సుఖదుఖాది ద్వంద్వములను బాగుగా తెలుసుకుని వాటి నుంచి దూరమగు మార్గమును శాస్త్రగ్రంథముల వలనను పెద్దల బోధల వలనను అనుభవజ్ఞులను అనుసరించుచు సత్యధర్మ శాంతి ప్రేమలచే మెలుగుచు సర్వేశ్వరుని సాయుధ్యమును కోరి ఏ కర్మలు ఆచరించినను అవి జ్ఞానకర్మలే యగును.